Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి మన ఛానల్లో రెసిపీ కలాజాములు అనేది ప్రిపేర్ చేశాను. అది కూడా గులాబ్ జామ్ పిండితోటి. అలాగే మనము మా పాలతో కాకుండా కొబ్బరి పాలతో అనేది గులాబ్ జామ్ పిండి అనేది కలుపుకుందాము. నేనైతే ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ అనేది పట్టేసుకొని పాలు అనేది స్ట్రైన్ చేసేసుకొని గులాబ్ జామ్ పిండి అనేది కలిపేసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము పాలు మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ గులాబ్ జామ్ పిండి అనేది మనం కలిపెట్టేసుకుందాము. ఇలా కలుపుకున్న పిండి ఉంది కదా, దీనిలో కొంచెం నెయ్యి వేసుకున్నాము అని అంటే మనం గులాబ్ జాములు ఆయిల్లో వేసినప్పుడు పగలకుండా అనేది వస్తుంది. వీటిని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం గులాబ్ జామ్ లోపల కొంచెము కలర్ వేసి కలుపుకుంటారు కదా, అందుకని రోజ్ సిరప్ నేను వేసి కలుపుకున్నాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా నీట్గా ఉంటుంది. ఇది మూత పెట్టేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు సిరప్ అనేది చేసుకుందాము. నేనైతే షుగర్తో చేయట్లేదండి, బెల్లంతో చేస్తున్నాను. బెల్లం ఒక కప్పు తీసుకొని కొద్దిగా వాటర్ పోసేసుకొని బెల్లాన్ని కరిగించుకొని మనం దీన్ని స్ట్రైన్ చేసుకుందాము. లేదంటే ఇసుక కానీ ఇట్లా లేకు వస్తు ఉంటుంది, అందుకని స్ట్రైన్ చేసుకొని బెల్లం బాగా సిరప్ టైపు మనకి జిగటగా వచ్చినప్పుడు వరకు మనం బెల్లాన్ని మరిగించుకొని ఇందులో కొంచెము యాలకుల పొడి అలాగే నిమ్మరసం వేసుకొని దీన్ని పక్కన అనేది దింపేసుకుందాము. ఇప్పుడు మనము టూ పార్ట్స్గా డివైడ్ చేసాం కదా, దాన్ని బాగా మర్దన చేసి కొంచెం మనం ఇలా ఉండలు అనేది చేసుకోవాలండి. కొంచెం సైజ్ అనేది చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, మిగతా పార్ట్ ఉంది కదా, అది కూడా ఇలా ఉండలు చేసేసుకోవాలి. ఇలా రౌండ్ ఆఫ్ చేసుకొని దాన్ని మనము ఒత్తుకోవాలండి. వడ టైపు ఒత్తేసుకొని అందులో మనము చేసిన ఉండని మనం ఇందులో పెట్టాలండి. ఇలా పెట్టి నీట్గా మనం పగులు లేకుండా ఇలా తీసుకు ఇలా చేసుకున్నామంటే మనకి నీట్గా వస్తుంది. ఇలానే మనము అన్నీ చేసి పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఎల్ నీట్గా పగులు లేకుండా ఎంత బాగా వచ్చిందో. ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్న తర్వాత పక్కన మనం స్టవ్ మీద ఆయిల్ అనేది పోసి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం మరి కొద్దిగా పోసుకున్నానండి. ఇలా ఫుల్గా మునిగేంతవరకు పోసుకోలేదు, కొద్దిగా పోసుకొని అన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనము వేసిన వెంటనే తిప్పకుండా మనం కొద్దిగా కాలిన తర్వాత ఇలా తిప్పుకోవాలండి. ఇలా బాగా కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం గోల్డ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా నీట్గా వేయించేసుకుని మనం వేయి సిరప్లో ఇవి వేసేసుకున్నాము అని అంటే వేడిగా కొంచెం సిరప్ అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉండాలండి. అప్పుడే మనము ఈ కలాజాములు అనేది ఇందులో వేసుకుంటే నీ సిరప్ అనేది బాగా పడుతుంది కలాజాములకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనము ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని తర్వాత చూసారా, కట్ చేసి మీకు చూపిస్తున్నానండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. మనము కొబ్బరి పాలతో కలిపాం కదా, చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు ట్రై చేయండి. మనం లోపల పిండి పెట్టాం కదా, అది కూడా కొంచెం పొరల టైపు వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ ఇంకొంతమందికి వస్తే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.